ప్రార్థన ఆలకించువాడునైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త కీర్తనల గ్రంథము 65వ అధ్యాయం 2వ వచనం. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన ఆలకించువాడు. అందుకై ఈ భూమి మీద ఉండే ప్రతి మానవుడు సర్వ శరీరి కూడా ఆయన యొద్దకు వచ్చెదరు. చాలామంది ఆయన ప్రార్థన ఆలకించిన వాడేమో అని అనుకుంటారు. అయితే మనము ఆధ్యాత్మికంగానైనా, భౌతికంగానైనా, లోకపరంగానైనా ప్రభు సన్నిధిలో మనం ఏదడిగినా తప్పనిసరిగా ఆయన ఆ ప్రార్థనలన్నీ విని అద్భుతమైన కార్యములు చేసేవాడు. ఈ రోజున భక్తుడైన దావీదు కూడా ఇలాగ అంటున్నాడు. ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను ఇరుకులో నుండి మొరపెట్టగా నా ప్రభు విశాల స్థలములో నుండి ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చును అని అంటున్నాడు. అంత మాత్రమే కాక ఆయన నిజముగా మొరపెట్టు వారికి అతి సమీపంగా ఉండే దేవుడని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, అందుకై మీరు ఏ సందేహము లేకుండా ఆయన సన్నిధిలో ప్రార్థించండి. నిశ్చయముగా ప్రభు వలన అద్భుతమైన మేలులు పొందాలని ప్రభు ప్రేమతో తెలియచేయుచున్నాను. అయితే దేవుని ప్రియులారా, మన ప్రభు ప్రార్థన ఆలకించేవాడు. అయితే ఎట్టివారి ప్రార్థన ఆయన ఆలకించి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడో కొన్ని విషయాల్ని మనం పరిశుద్ధ గ్రంథంలో ధ్యానం చేస్తే, మొట్టమొదటిగా భక్తుడైన దావీదు ఇలాగంటున్నాడు తన కీర్తనలో, నా ప్రభు నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు, నా మనవిని అంగీకరించి ఉన్నాడు అంటున్నాడు. ఎందుకు దావీదు ప్రార్థన ప్రభు ఆలకించాడంటే, తను తన హృదయములో పాపమును లక్ష్యం చేయకోకుండా, తన హృదయములో పాపమును గురిపెట్టుకోకుండా ఆ పాపమును తొలగించుకుని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో విరిగి నలిగిన మనసుతో పరిశుద్ధమైన చేతులెత్తి నిష్కలంకమైన మనసుతో ప్రార్థించాడు గనుకనే అతని ప్రార్థన ప్రభు అంగీకరించి అద్భుతాలు చేశాడు. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, యేసుక్రీస్తు వలన స్వస్థత పొందిన గుడ్డివాడు బాగుపరచబడిన తర్వాత శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ యాజకులతో ఇలాగంటున్నాడు, నిశ్చయముగా మన దేవుడు పాపులు మనవి ఆలకించడనియు, ఆయన చిత్తానుసారంగా ఎవరైతే జీవిస్తారో వారి ప్రార్థన తప్పక ఆలకిస్తాడు, వారి మనవి ఆలకిస్తాడు అని గుడ్డివాడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ రోజున ఆ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తే నిజముగా ఆయన చిత్తానుసారంగా ఎవరైతే జీవించి ఆయన చిత్తమును చొప్పున చేయించు ఆయన చిత్తానుసారమైన క్రియలు ఎవరైతే చేస్తారో నిశ్చయముగా వారందరి ప్రార్థనలు ఆలకిస్తాడు. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు చేసిన ప్రతి ప్రార్థన తండ్రి అంగీకరించి అద్భుతమైన కార్యాలు చేశాడు. ఎందుకు అనగా యేసుక్రీస్తు తండ్రి యొక్క చిత్త ప్రకారం జీవించాడు. మనము కూడా ఈ భూమి మీద తండ్రి యొక్క చిత్తం, క్రీస్తు యొక్క చిత్త ప్రకారం మనం జీవిస్తే నిశ్చయముగా మన ప్రార్థనలన్నీ ఆలకించబడతాయి. అందు మాత్రమే కాక హిజ్కియా కూడా తన మరణకరమైన రోగ పరిస్థితిని బట్టి దైవజనుడి ద్వారా హెచ్చరించబడినప్పుడు వెనువెంటనే ప్రభు సన్నిధిలో అతడు ప్రార్థించగా ఇలాగంటున్నాడు, దేవా, నీ దృష్టికి నేను ఎలాగ అనుకూలంగా నడిచాను ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించినప్పుడు ప్రభు ఆ ప్రార్థన విని హిజ్కియాను మరణకరమైన రోగం నుండి విడిపించి 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు హిజ్కియా గారి యొక్క ఆయుష్ను ప్రభు పొడిగించి తన మనవి ఆలకించాడంటే దేవునికి అనుకూలంగా నడిచాడు. ప్రియులారా, ఈ రోజున మనుషులకి, నాయకులకి, అధికారులకి అనేక మంది మేలు చేసే వారికి అనుకూలంగా ఉంటాం. కానీ మనం నిశ్చయముగా మన దేవునికి అనుకూలంగా మనం జీవిస్తే మన ప్రార్థన తప్పక ఆలకిస్తాడు. ఇంకొక మాటను మనం ధ్యానం చేస్తే అబ్రహాము గారు లోతు విషయమై ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన విని లోతు గారిని సొదొమ గొమొర్రా పట్టణం నుండి తప్పించి కాపాడాడు. కానీ ఇక్కడ వాక్య భాగాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఎందుకు అబ్రహాము గారి మనవి దేవుడు విని అద్భుతమైన రక్షణ కార్యాన్ని లోతు పట్ల చేశాడంటే, అబ్రహాం గారు ఏ సన్నిధిలో అయితే నిలిచి ప్రభు సన్నిధిలో మొరపెట్టాడో మరలా ఆ సొదొమ గొమొర్రా పట్టణం నుండి ధూపం పైకి లెగుస్తున్నప్పుడు అదే స్థలములోకి వచ్చి ఆయన సన్నిధిలో ఇంకా నిలబడి ఏమైందా అన్న సంగతిని దేవుని సన్నిధిలో కనిపెట్టుచున్నాడు. ప్రియులారా, మనము ప్రార్థించిన వెంటనే అద్భుతాలు జరగాలని ఆశపడకూడదు. కానీ ప్రభు సన్నిధిలో ఇంకా మనము కనిపెట్టుచు ఆయన సన్నిధిలో ఇంకా మనము నిలబడి ఉన్న యెడల తప్పక మన ప్రార్థనలు ప్రభు ఆలకిస్తాడు. చివరగా ఐదోదిగా ఆయన యథార్థవంతుల ప్రార్థన వింటాడని, ఆయన ఆ ప్రార్థనల యందు చెవిని లక్ష్యం చేస్తాడని, దృష్టించుతాడని వాక్యం రాయబడి ఉన్నది. ప్రియులారా, ఏలియా గారు యథార్థవంతుడే జీవించాడు కావునే కాబట్టి తద్వారా ఏలియా గారి యొక్క ప్రతి ప్రార్థన ప్రభువిని అద్భుతాలు చేశాడు. ఎందుకంటే ఏలియా గారు యథార్థవంతుడు. మనం కూడా యథార్థంగా జీవిస్తే, యథార్థంగా ప్రవర్తిస్తే మన ప్రార్థనలన్నీ ప్రభు ఆలకిస్తాడు. నిశ్చయముగా మనం మన ప్రార్థనలన్నిటి ద్వారా అద్భుతమైన మేలులు పొంది ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధి అయిన దేవా, నీకు స్తోత్రం. నీ యొద్దకు సర్వశరీరులు వచ్చెదరు, కారణం నీవు ప్రార్థన ఆలకించువాడు అని. ఈరోజు నేను ఈ మాటలు వినిన వారు ఎవరెవరు ఏ ఏ విషయముల కొరకు ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనలన్నింటిలో అద్భుతాలు చేయమని వేడుకుంటున్నాం. ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ఆలకించబడుటకు ఎట్లా జీవించాలో మీరు తెలియజేశారు. ఆ రీతిగా మేము జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.